హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక మసాలా చూపిస్తున్నానండి. ఇది అన్ని కర్రీలలో వేసుకోవచ్చు, కర్రీస్లో వేసుకోవచ్చు, నాన్ వెజ్లో వేసుకోవచ్చు, మటన్ కానీ చికెన్లో కానీ అన్నిట్లో వేసినా చాలా బాగా టేస్ట్గా ఉంటుందండి. ఏ కర్రీలో అయినా మనం కర్రీస్ వెజిటేబుల్స్లలో అయితే వండినప్పుడు వేసుకోవచ్చు. ఇవన్నీ ఏంచకుండానే ఇవి పచ్చియే ధనియాలు, జీలకర్ర, ఇలాచి, లవంగాలు, మిరియాలు నేను కొంచెం చేసి చూపిస్తున్నా. దాల్చిన చెక్క, ఎల్లిపాయలు నేను కొంచెం అంతా చేసి చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు ఒకటేసారి గిట్ట చేసి పెట్టుకోవచ్చు చాలా గిట్ట, కానీ రోజు వాడేదే కదా. ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. ఇగో ఇట్లా కొంచెం మిక్సీ అయినాక అవి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ పోస్తున్నాం చూడండి. వాటర్ పోసి పేస్ట్ లాగా చేసి ఒక సీసాలో పెట్టుకోవాలి. ఇది 15 రోజులు కానీ నెల రోజులైనా ఖరాబ్ కాదు ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకుంటే. రోజు అన్ని కర్రీలల్లో ఇది వేసుకోవచ్చు, అల్లం ఎల్లిగడ్డ వాడకుండా. ఇక మసాలా గిట్ట ఇది వేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీస్ మస్తు టేస్ట్ అవుతాయి, ఇక చాలా బాగుంటుంది. ఇట్లా చేసి పెట్టుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది.